ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే బలూచిస్తాన్ లిబరేషన్ పార్టీ అంటూ ఒక కొత్త దేశాన్ని వాళ్ళని వాళ్ళే ఆవిష్కరించుకున్నారు. అంతేకాకుండా భారత్తో పాటుగా యునైటెడ్ నేషన్స్కి కూడా మేము బలూచిస్తాన్ అనే ఒక సపరేట్ దేశం ఉందని, మమ్మల్ని గుర్తించండి అని, పాకిస్తాన్ మమ్మల్ని ఎంతగానో దౌర్జన్యంగా మా దగ్గర నుంచి ఖనిజాలు లాక్కుని మాకు అన్యాయం చేస్తుందని, మాకు ఎన్నో విషయాల్లో ఘోరమైన పరిస్థితులు నెలకొన్నాయని చెప్పడము జరిగింది. అయితే సాధారణంగా బలూచిస్తాన్ ప్రజలను చూసి పాకిస్తాన్ వాళ్ళు భయపడిపోతున్నారు. ఇక గ్వాదర్ పోర్ట్ అనేది బలూచిస్తాన్కి ఒక ఆయువు పట్టు లాంటిది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు తాజాగా మనకు ఒక విషయం అయితే ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. అది ఏంటి అంటే బలూచిస్తాన్లో హింగ్లాజ్ మాత దేవాలయం ఉంది. ఆ హింగ్లాజ్ మాత దేవాలయం చాలా శక్తివంతమైన దేవాలయం. ఒక మాటలో చెప్పాలంటే అది శక్తిపీఠం. అయితే బలూచిస్తానీలో ఎంత మంచి వాళ్ళంటే గతంలో పాకిస్తాన్తో బలూచిస్తాన్ వాళ్ళు కలిసి లేరు. అయితే బలూచిస్తాన్కి సంబంధించిన రాజు అప్పుడు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన ఎంతో పోరాడారు, బలూచిస్తాన్ మాకు మేము పాకిస్తాన్లో కలుపుకోము అని. ఆ సమయంలోనే మహమ్మద్ అలీ జిన్నా, మనకు తెలుసు కదా జిన్నా, జిన్నా అనే అతను బలూచిస్తాన్ వాళ్ళని నమ్మించి మోసం చేసి, ఎవరైతే బలూచిస్తాన్ మాకు సపరేట్గా ఉండాలి, మేము పాకిస్తాన్తో కలము అన్న వాళ్ళందరినీ కూడా దగ్గరుండి జైల్లో వేయించి నమ్మక ద్రోహం చేశాడు. అయితే ఇక హింగ్లాజ్ మాత దేవాలయం గురించి చెప్పాలి అంటే బలూచిస్తాన్ వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, మన భారతీయులు చాలా మంది అక్కడ ఉండిపోయారు కదా పాకిస్తాన్లో. అయితే వాళ్ళు ఒకానొక దశలో పాకిస్తాన్ నుంచి ఇండియాకి వచ్చేసారు. ఆ సమయంలో వాళ్ళ ఇల్లు అలా తాళాలు వేసి వచ్చేసారు వాళ్ళు ఉన్న పళంగా. వాళ్ళ ఇళ్లను కూడా కాపాడుకుంటూ వస్తున్నారు అనమాట. అంటే భారత్ అంటే వాళ్ళకి అంత ప్రేమ గుండెల్లో నుంచి వచ్చింది. ఇక హింగ్లాజ్ మాత దేవాలయం బలూచిస్తాన్లోనే ఉంది. ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారంటే ఒకానొక దశలో హిందువుల్ని కూడా బలవంతంగా వాళ్ళని బెదిరించి భయపెట్టి ముస్లిమ్స్ కింద మార్పించేశారు. అయితే వాళ్ళు పాపం బయటకి హిందువులుగా చలామణి అవ్వలేక, లోపల వాళ్ళ మతాన్ని చంపుకోలేక, బయట బుర్కాలో ఉన్నప్పటికీ కూడా లోపల మాత్రం పూజలు చేస్తుండేవారు. అదే క్రమంలో హింగ్లాజ్ మాత దేవాలయంలో కూడా చాలా మంది హిందువులు ముస్లిం ఆడవాళ్ళుగా లోపలికి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ పూజలు చేస్తుండేవాళ్ళు. ఎందుకనంటే అక్కడ చాలా క్రూరంగా హిందువుల్ని ముస్లింల కింద మార్చేస్తూ ఉండేవారు. అందుకనే ఒకప్పుడు ఎంతో పర్సంటేజ్ ఉన్న హిందువులు క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గుతూ చాలా తక్కువ స్థాయికి పడిపోయారనమాట హిందువులు. అంతేకాకుండా ఎప్పుడైతే బలూచిస్తాన్ అనే ఒక దేశం వచ్చిందన్నారో వెంటనే బలూచిస్తాన్ అంటే బలూచీలు భారత్కు ఒక మెసేజ్ పెట్టారు. హింగ్లాజ్ మాత దేవాలయానికి రండి, ఇక్కడ దేవాలయంలో అమ్మవారికి దండం పెట్టుకోండి, మీకు యుద్ధం అనేది విజయం సాధిస్తారు, శత్రువుల్ని జయిస్తారు, అమ్మవారిని మొక్కండి అని చెప్పేసి వాళ్ళు సాదరంగా ఆహ్వానించారు. మీకు వీసాలు మేము ఇస్తాము, మేము ఇప్పిస్తాము, మాకు అండగా నిలబడితే చాలు అంటూ బల్ల గుద్ది మరీ చెప్పారనమాట. అయితే ఒకానొక దశలో మన హిందువులు బలూచిస్తాన్లో ఈ పూజలు చేస్తుంటే, హింగ్లాజ్ మాత దేవాలయానికి పూజలు చేస్తుంటే అది కూడా తట్టుకోలేని ఉగ్రవాదులు, అలాగే ఈ మతాన్ని ఎక్కువగా రెచ్చగొట్టే వాళ్ళు అక్కడ చాలా అంటే చాలా ఎక్కువగా విద్వేషపూరితమైన రచ్చ లేపారనమాట. అంటే ఆ హింగ్లాజ్ మాత దేవాలయాన్ని కొంత పాడు చేయటము, చుట్టుపక్కల ఎవరిని రాకుండా చేయటము లాంటివి చేశారు. అయినప్పటికీ కూడా రహస్యంగా పాపం మన హిందువులు అలాగే ఆ మాతను పూజిస్తూ ఉండేవాళ్ళు అనమాట. కానీ కాలక్రమేణా కొంతవరకు చర్చలు సఫలమవడం, అంటే పాకిస్తాన్లో హిందువుల దేవాలయాలు కొంతవరకు బాగుండాలి అని పైనుంచి ఒత్తిడి రావడంతో పాకిస్తానీలు ఏమన్నారంటే మేము ఈ దేవాలయాన్ని బాగా చూసుకుంటామని చెప్పేసి చెప్పారు. కానీ అలా ఏమీ జరగలేదు ఫ్రెండ్స్. వాళ్ళు ఎప్పటికీ కూడా ఆ దేవి ఒక విగ్రహాలని వాళ్ళైతే బాగు చేయలేదు. కానీ బలూచీలు మాత్రం పూచీకత్తు తీసుకుని ఈ దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేశారనమాట. ఇప్పుడు మన హిందువులు ఎవరైనా సరే, అంటే మన భారత్కి చెందిన హిందువులు ఎవరైనా అక్కడ ఉన్నారు అంటే హింగ్లాజ్ మాత దేవాలయాన్ని పూజిస్తున్నారంటే అది పాపం బలూచీల వల్లనే చెప్పుకోవాలి.